జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తుకు స్వాగతం. ఈశాన్య భాగాలలో ఐరన్ స్టాండ్స్ కానీ ఐరన్కు సంబంధించిన వస్తువులు ఉన్నట్లయితే విశేషమైనటువంటి ధన నష్టం సంభవిస్తుంది. ఆ గృహంలో యాభై వేలు తీసుకొస్తే యాభై రెండు వేలు ఖర్చు అవుతుంది రెండో రోజు కల్లా. అది చాలా ప్రమాదకరమైనది. చాలామంది పెట్టరు, అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని చోట్ల పెడతాం. ఇక్కడ మనం చూడండి క్లిప్పింగ్, ఆ ఇమేజ్, ఆ ఇమేజ్లో కరెక్ట్గా ఈశాన్యం భా భాగంలో పైన ఫస్ట్ ఫ్లోర్కి మన బావిని తీసుకునే విధంగా ఏదైతే ఉంటుందో బావిలో గిలక అంటాం, ఆ గిలకలాగా ఒక చిన్న స్టాండ్, ఐరన్ స్టాండ్ పెట్టి దానికి పసుపు రంగు పెట్టి ఒక చిన్న గిలకలాగా పెట్టారు వీళ్ళు. ఎందుకు పెట్టారు అంటే అది కరెక్ట్గా కింద వాటర్ వస్తుందండి, మంచి వాటర్ పైకి తీసుకోవాలంటే తాడేసుకొని లాక్కుంటా ఉన్నారు. తీరా చూస్తే అది ఈశాన్యమూల కరెక్ట్గా మనకది ఏర్పాటు చేసి ఉంటుంది. అందులో వాళ్ళ ఇల్లు తొంభై డిగ్రీలో ఉంది. అది చాలా ప్రమాదకరం. అది ధనాన్ని కోల్పోయే విధంగా చేస్తుంది యజమానికి. పాపం ఆయన ఎంత కష్టపడ్డా కానీ ముందుకు రాదు. ఇన్ కేసు వచ్చినా కానీ అది నిలవదు. ఆ బరువు అనమాట అది. అది ఆ భాగంలో ఈశాన్యంలో బరువు. కొంతమంది నిచ్చెన పెడుతుంటారు తెలియక, అది చాలా ప్రమాదకరం. అవన్నీ కూడా నెగిటివ్ వైబ్రేషన్లు ఉంటాయి. అవి తీయగానే మళ్ళీ ఫలితం వచ్చేస్తుంది. తొమ్మిది ఎన్ని రోజులు? తొమ్మిది రోజుల్లోనే వస్తుంది ఫలితం. తొమ్మిది నుంచి ఇరవై ఒక్క రోజు ఎక్కువ అది. మనకు వాస్తు శాస్త్రంలో కూడా కొన్ని కొన్ని రికవరీస్, కొన్ని కొన్ని సందేహాలను నివృత్తి చేయగలిగితే, కొన్ని కొన్ని దోషాలని శాస్త్ర ప్రకారంగా రికవరీ అయ్యే డేట్స్ కూడా మనం సుదర్శనవాణి ద్వారా అందజేస్తున్నాం. ముప్పై రోజుల్లో ఉంటుంది, నలభై రోజులు ఉంటుంది, యాభై రోజులు ఉంటుంది, పద్దెనిమిది రోజుల్లో వస్తుంది, ఇరవై రెండు రోజుల్లో వస్తుంది. కొంతమందికి వారానికల్లా తెలుస్తుందని చెబుతాం, తొమ్మిదో రోజులోపే తెలుస్తుంది వాళ్ళకి కంపల్సరీ. అది ఎట్లాగంటే అట్లాగనే ఉంటుంది బలం అనేది, దైవ బలం అనేది. కాబట్టి మేము ప్రాబ్లం అనేది మనం ఐడెంటిఫై చేయాలి. అట్లాగనే ఈ విధమైనటువంటి వస్తువులు ఆ వి ఆ విధంగా ఆ ఈశాన్య మూలంలో ఉన్నట్లయితే యజమానికి ధనపరమైన సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా ఎవరైనా ఏర్పాటు చేసుకుంటే అరుదుగా తొలగించుకోవడం అనేది మంచిది. జై శ్రీమన్నారాయణ.